ముఖంలో చూసినా ఇక మాకేం అడ్డు లేదు, మేము ఈ పార్టీని ముందుకు తీసుకుపోవడానికి మేము సన్ సంసిద్ధంగా ఉన్నాం, ఇక చూసుకోండి మా తడక అన్నట్టుగా ఉంది. అదే ఇవాళ మీరు మీలో కనపడుతున్న మరి మీ ముఖ కవలికలు. నిజంగా అదే ధైర్యంతో ఉండమని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా పేరు పేరున మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తా ఉన్నా. ఎందుకంటే మనందరికీ అన్ని విధాలుగా అండగా ఉండటానికి భాస్కరరావు గారు ఉన్నారు, ఇక్కడ నాయకత్వం అంతా ఉంది, మీరేం భయపడాల్సిన అవసరం లేదు. ఇక మనం ఎన్నో విధాలుగా కొన్ని సమస్యలు అయితే ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. మీరు ధైర్యంగా ఉండండి. ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి మనం ఇదివరకు తెలంగాణ సాధించేటప్పుడు ప్రతిపక్ష పాత్ర కూడా మనం నేర్చుకున్నాం. మధ్యన ఏదో తొమ్మిది పది సంవత్సరాలు, తొమ్మిదిన్నర సంవత్సరాలు అధికారాన్ని అనుభవించినాం. కానీ మిగతా కాలం అంతా మనం ప్రతిపక్షంలో ఉండి మనం అన్ని విధాలుగా రగడ తేలి ఉన్నామనే విషయాన్ని ముఖ్యంగా మీరు గమనించవలసిందని కోరుతా ఉన్నా. అంటే మీలో ఆ పట్టుదల ఉంది. జానకిరామరెడ్డి గారు తప్ప, జానకి రెడ్డి తప్ప కొంచెం నేలకు తలకాయ వేస్తుండు, నువ్వు కూడా తలకాయ లేపి ఏం పర్వాలేదు, తలకాయ లేపి ధైర్యంగా ఉండు. నీకే ఏలగూడలో మంచి నువ్వు శ్రీనివాస్ రెడ్డి మంచి సైనికుడు, బ్రహ్మాండంగా మీరు ధైర్యంగా ఉంటే మీకు ఆడ అడ్డమే లేదు. మనం ఎప్పుడైతే అధైర్యపడతామో అప్పుడు మనకు భయం, మన భయం అనే సైతాను మనల్ని వెంటాడుతుంది. ఆ విధంగా ఉండొద్దని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుతాను. ఇప్పుడు విషయానికి వస్తే మనకు ఒక మంచి అవకాశం వచ్చింది. మనం నిన్న ఎంపీ ఎలక్షన్లో ఒకటి నేర్చుకున్నాం, ఎన్నికల్లో డబ్బు లేకుండా ఏ విధంగా పోవాలి అనే విధానాన్ని మనం నేర్చుకున్నాం. నేర్చుకొని ధైర్యంగా మనం ముందుకు పోయి ఓటర్ల దగ్గరికి పోయి మన పార్టీ విధానాలు ఈ విధంగా ఉన్నాయి, మనం ఈ తొమ్మిదిన్నర సంవత్సరాలు ఈ విధంగా చేసినాం, వాళ్ళు ఈ విధంగా మరి రేవంత్ రెడ్డి ఈ విధంగా మోసం చేసినాడు, రైతాంగాన్ని మోసం చేసినాడు, పేద వర్గాలను మోసం చేసినాడు, ఆడవాళ్ళను మో మరి మహిళలను కూడా మోసం చేసినాడు, ఈ విధంగా మోసం చేసి అధికారంలోకి వచ్చినాడు. మీరు ధైర్యంగా ఉండండి, మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది, మిమ్మల్ని అందరినీ ఆదుకుంటాం, మేమందరం ఉన్నాం అని చెప్పి మీరు ధైర్యంగా ధైర్యం చెప్పి మీరు ముందుకు పోయినారు, ఓటర్లందరికీ చెప్పినారు. ఆ అనుభవం మీ అందరికి వచ్చింది. ఇంకా మనకి ఇప్పుడు కలిసి వచ్చే విషయం ఏంటంటే మన పల్లా రాజేశ్వర రెడ్డి గారు రాజీనామా చేసినాక మధ్యంతరంగా ఇప్పుడు పట్టభద్రుల ఎన్నికలు ఇప్పుడు వచ్చినాయి. దాంట్లో మనం తెలివైన వాళ్ళను, ఎడ్యుకేటర్స్ను, మమ్మ మామూలు మూర్ఖులను తెలిసేది కాదు. ఇప్పుడు వాళ్ళు ఒక డిగ్రీ చేసి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి అర్థం చేసుకోగలిగిన వాళ్ళను మనం ఇప్పుడు కలిసే అవకాశం ఉంది. మిమ్మల్ని అందరూ ఇప్పుడు మేము మనవి చేసేది ఏంటంటే వాళ్ళు అర్థం చేసుకుంటారు ఇప్పుడు మీరు చెప్తే. అప్పుడేమో ఏదో పొర వాడు రెండు వేల ఐదు వందలు ఇస్తా అంటే ఆడోళ్ళు ఉరికిరి, నాలుగు వేలు ఇస్తా అంటే ముసలోళ్ళు ఉరికిరి, మరి పదిహేను వేలు ఇస్తానంటే మహిళలు ఈ రైతులందరూ ఉరికిరి, మరి రెండు లక్షలు మాఫీ చేస్తారంటే రైతులు ఉరికిరి. ఇప్పుడు ఆ ఉరుకులు లేవు, గిరుకులు లేవు. ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడు నూట అరవై రోజుల్లో, ఇప్పుడు నూట అరవై రోజుల పరిపాలనలో వాళ్ళు ఏం చేస్తున్నారో ఇప్పుడు అర్థమైపోతా ఉంది. మనందరూ ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారు. ఇంకా విద్యావంతులు ఇంకా బాగా అర్థం చేసుకున్నారు. మీరు ఇప్పుడు పోయేది విద్యావంతుల దగ్గరికి కాబట్టి మీరు చెప్పేది మీరు ఇవాళ రేవంత్ మన మన అభ్యర్థి రాకేశ్ రెడ్డి గారి యొక్క చరిత్ర ఇప్పుడు మీ చేతిలో పెడతా ఉన్నారు. ఆయన ఏ విధంగా చేస్తా ఉన్నాడు, ఏ విధంగా ఆయన మరి బిస్పిడాలిలో బాగా ఉత్తమమైన గోల్డ్ మెడలిస్ట్ అయ్యి తర్వాత ఇతర దేశాల
ముందే తీసుకొని ఆ బూత్లో కూర్చోడానికి ఏ వార్డులో ఓట్లు ఆ బూత్లో ఉన్నాయో చూసి ఆ మీరు కూడా ఆ బూత్ ఏజెంట్లు కూడా ముందే తయారు చేసుకొని రెడీగా పెట్టుకుంటే బా అది బాగుంటుందని మనం చేస్తాం. ఎందుకంటే మనం ఓటు అడగకపోతే గ్రాడ్యుయేట్స్ని మమ్మల్ని ఓటు కూడా అడగలేదు అనుకుంటారు. మనం ఇంటికి పోయి కనీసం కొద్దిమంది ప్రతి వార్డులో కూడా మా అయితే ఒక వంద కన్నా నేను అనుకోవటం వంద నూట యాభై ఓట్లు ఉంటాయి, నూట యాభై ఓట్ల కన్నా కూడా ఎక్కువ ఉండవు. కాబట్టి వాళ్ళంతా చదువుకున్న వాళ్ళు మనం అడిగితే వేస్తారని కాదు, కనీసం ఓటు అడగలేదు కదా అనే భావన లేకుండా ఒకసారి పోయి అడిగి మాకు ఓటు వేయాలని చెప్పి దాంట్లో మీ అందరికీ తెలుసు, ఆయన పేరు ఎదురుగా ఆ దాంట్లో వాళ్ళ పేరు ఎదురుగా ఒకటి నెంబర్ ఒకసారి ఒక గీత గీస్తే చాలు, దానికి ఇట్లా బ్రాకెట్ పెట్టక్కర్లేదు, ఇది పెట్టక్కర్లేదు, ఒట్టిదే ఒక నెంబర్ వేసేస్తే ఒకటే ఓటు వేయాలి. మళ్ళీ మనం సెకండ్ ప్రాధాన్యత మూడో ప్రాధాన్యత మనం వేయాల్సిన అవసరం లేదు. ఒక ఒకటే ప్రాధాన్యత, ఒకటే ఓటు మనం ఆయన మన రాకేశ్ రెడ్డి గారి బొమ్మకు ఎదురుగానే గడిలో ఒక నెంబర్ ఇట్లా గీత గీతే చాలు, మనం దానికి కొమ్ములు పెట్టక్కర్లేదు, కింద తగిలియక్కర్లేదు, ఒక్కటే ఇట్లా గీత గీస్తే గీత గీసి ఆ ఇచ్చి వాళ్ళు ఇచ్చిన పెన్నుతో ఇట్లా ఒకటి ఇట్లా గీసి వస్తుంది మనకు ఓటు ఓటు కింద లెక్క అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా దయచేసి ఇరవై ఏడో తారీఖు నాడు మన అందరూ ఎన్నికల్లో పాల్గొని ఇది చేయాలి. రెండో విషయం ఏంటంటే ఇరవై రెండో తారీఖు నాడు మన జగదీష్ రెడ్డి గారు మరి క్యాండిడేట్ కానీ జగదీష్ రెడ్డి గారు మళ్ళా సన్నాహక సమావేశం, ఎందుకంటే అన్ని అందరు ఓటర్స్ని ఆ రోజు మన పార్టీ ముఖ్యులు కాకుండా మన పార్టీ ముఖ్యులు మీరు ఎట్లయినా ఉంటారు, కానీ ఓటర్స్ని ప్రతి వార్డు నుంచి కొంతమంది అయినా ఓటర్స్ని మన ఓటర్స్ని ఏది ఇప్పుడు ఓటర్స్ని మీకు ఏ హాల్లో మీటింగ్ పెట్టేది జిఎన్ఆర్ గార్డెన్ అనుకున్నాం, అది రిపేర్ చేస్తున్నారట.
మంచి తెలియగలవారిని చేద్దాం. మళ్ళీ ఇప్పుడు దీనివల్ల కేసీఆర్ యొక్క గౌరవాన్ని ఇక్కడ పెంచుదాం. గతంలో చేసిన తప్పులు ఇప్పుడు సర్దిద్దుకుందాం అనే విధంగా మీరు చేయవలసిందిగా పేరు పేరున మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ మీ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి అయితే భాస్కర్ గారికి అయితే వేదిక మీద ఉన్న వారికి అందరికీ ఆ ఉదయం కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ.
కూడా మరి ఆ హాల్ పేరు కూడా చెప్తాం. హాల్ అప్పుడు మటుకి మరి ముఖ్య నాయకులు మన యొక్క ఓటర్స్ని కొంతమందిని తప్పనిసరిగా వార్డుకు ఒక ఐదుగురునో పది మందినో మరి ఒక ఒక ఐదు ఆరు వందల మందిని మనం టౌన్ నుంచి ఐదు ఆరు వందల మందిని అన్నా ఓటర్స్ని కదిలించే పరిస్థితి ఉండాలి. ఎనిమిది వేల మంది ఉన్నారు కాబట్టి మనం ఓటర్స్ని కూడా మనం తీసుకొచ్చేటందుకు ఆ రోజు మరి ఆ ఐదు గంటల మీటింగ్కి తీసుకురావాల్సిందిగా మీ అందరికీ మరి పేరు పేరున నమస్కారాలు చేస్తున్నాం. ఎందుకంటే మళ్ళీ మీరు కూడా రావచ్చు, కానీ ఓటున్న వాళ్ళకి ఎందుకంటే వాళ్ళకి ఆ చెప్పేది అర్థమైంది కాబట్టి ఓటున్న వాళ్ళు వస్తే కనుక వాళ్ళకి కొంచెం మనం ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఆ మీటింగ్కి వచ్చేటట్టుగా చేయాల్సిందిగా మీ అందరికీ కూడా చేసే నమస్కారాలు చేస్తున్నాను. దయచేసి ఇప్పుడు ఎందుకంటే rakesh reddy యొక్క వాల్యూ మనం తెలుసుకోవాలి. వాడు పెద్ద ఉద్యోగాల్లో ఉన్నా కూడా మైక్రోసాఫ్ట్ పెద్ద పెద్ద వాటిలో పనిచేసి కూడా మరి రాజీనామా చేసి వచ్చి రాజకీయాల్లో ఉన్న యువకుడు, భవిష్యత్తులో ఆయన మంచి ఇది ఉన్నది కాబట్టి మనకు అన్ని అన్ని రకాలుగా సహాయకారిగా ఉంటాడు, మంచి వక్త. మరి అందుకని మన అందరం కూడా ఆయనకి ఒక తోడు నీడగా ఉండి మనం ఆయన గెలిపించడానికి కనుక సహకరిస్తే మన నియోజకవర్గాన్ని కూడా మరి ఎప్పుడైనా ఆయన నిధులు కానీ ఆయన వ్యవహారం కానీ ఎప్పుడైనా మనకి ఒక మనిషి అనేవాడు ఉంటాడు. ఎందుకంటే బాగా స్పీడ్గా పనిచేయగలిగే వ్యక్తి. అవతల ఇద్దరు సంగతి మీకు తెలుసు. ఒక ఆయన పోయినసారి డిపాజిట్ రాలేదు, ఒక ఆయన ఇప్పుడు కొత్తగా వచ్చినాడు. సరే, ఆయన గురించి మనం మాట్లాడుకోవడం అనవసరం. ఎందుకంటే ఆయనే కాంగ్రెస్ వాళ్ళు తిట్టాడు, ఆయనే బీజేపీ వాళ్ళు తిట్టాడు, ఆయనే అందరిని తిట్టాడు, మళ్ళా ఇప్పుడు కాంగ్రెస్ క్యాండిడేట్. సరే, అతని వ్యక్తిగత విషయాలు మనకు అవసరం లేదు. మనం మన క్యాండిడేట్ గెలిపించడానికి మీ అందరూ కూడా చేసే సహాయ సహకారం చేయాలని మరి చేతులెత్తి నమస్కారం చేస్తూ, ఏ కిట్టు అదేందో చూస్తున్నాం. మన మిర్యాలగూడలో నైట్ హాల్ట్ ఉంది. ఆ ఇరవై మూడో తారీఖు నాడు నైట్ హాల్ట్ మిర్యాలలో ఉంది. అక్కడి ఉదయం మరి దయచేసి మీరందరూ కూడా మన మార్నింగ్ వాక్ అంటే మన ఎన్ఎస్పి దాంట్లో మన జూనియర్ కాలేజీలో మన నడిచే వాళ్ళందరితో కూడా అక్కడ నడిచే వాళ్ళందరినీ కూడా కలిసడానికి ఏర్పాటు చేసినాం. తర్వాత మరి ఇంకా ముఖ్యులు కూడా ఉంటే అక్కడ అందరినీ కలుస్తారు. తర్వాత మరి ఏదో ఛాంబర్స్ మీటింగ్ అని చెప్పి ఏదో మిల్లర్స్ అసోసియేషన్లో ఏదో ఛాంబర్స్ మీటింగ్ కలుస్తున్నారు, కానీ అది మనకు అవసరం లేదు. ఛాంబర్స్ మీటింగ్ ఏం లేదు. అడ్వకేట్స్ ఏదో కొంతమందిని కలుస్తాను. మళ్ళీ ఎమ్మటే మళ్ళీ సెవెన్ థర్టీకి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసేసి ఆయన వెళ్ళిపోతారు. అందుకని మీ అందరూ కూడా నేను మనవి చేస్తున్నా, ఆయన కలవదలుచుకున్న వాళ్ళందరూ కూడా సెవెన్ థర్టీకి మన ఆఫీస్ కాడికి వస్తే మనం చేయొచ్చు. ఉదయం రోడ్డుకున్న వాళ్ళందరూ కూడా ఒక ముఖ్యులందరూ కూడా ఆ జూనియర్ కాలేజీ కాడికి ఇక్కడికి కొంతమంది ఇటు పక్కన నుండి ఇటు పక్కకి, అటు పక్కన నుండి ఇటు పక్క వస్తే ఆయనతో పాటు మరి అందరు కలిసి తిరిగి పరిచయం చేసుకొని ఇక్కడ కూడా అందరు తిరిగి పరిచయం చేసుకొని ఆయన మళ్ళీ ఇక్కడ టిఫిన్ చేసిన తర్వాత వెళ్ళిపోతారు. మీరందరూ కూడా ఆ కార్యక్రమంలో మరి ఏడున్నరకి అందరూ వచ్చే కార్యక్రమం కూడా చేయాల్సిందిగా మీ అందరూ కూడా ప్రార్థిస్తున్నాం. ఎందుకంటే మళ్ళీ అది మర్చిపోకండి, ఇరవై ఇరవై నాలుగో తారీఖు నాడు మార్నింగ్ ఐదున్నరకి మరి ఎన్ఎస్పి కెనాల్, ఆ మళ్ళీ ఆరింటికి అక్కడ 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 ఎన్నింటికి అవుతుంది? అదే ముందర అక్కడే అక్కడ ఎన్నింటికి ఇప్పుడు మేము అడిగి దాన్ని ఫైనల్ చేస్తాం. ఆ హాల్ ఫైనల్ చేసి మీకు మెసేజ్ పెడతాం. ఆ రోజు ఇరవై ఒకటి నాడు సాయంత్రం ఐదు గంటలకి మరి ఆ క్యాండిడేట్ కానీ మరి జగదీష్ రెడ్డి గారు, ఇంకా బడుగులింగ యాదవ్ గారు, ఇంకెవరో ఆ క్యాండిడేట్ తరఫున మరి పల్లా రాజేశ్వర ఎవరో కొంతమంది ముఖ్యులు వస్తున్నారు. ఎందుకంటే షార్ట్ టైం ఉంది కాబట్టి క్యాండిడేట్ కూడా అన్ని చోట్ల తిరగాలి కాబట్టి ఆయన ఒక్కొక్క ఊరు ఆయన ప్రోగ్రాం పెట్టుకున్నాడు. పెట్టుకుని ఆ సమయానికి మరి అందితే పర్వాలేదు, అందకపోయినా మన జగదీష్ రెడ్డి గారు, పల్లా రాజేశ్వర గారు వస్తారు. ఇరవై మూడో తారీఖు నాడు, ఇరవై నాలుగో తారీఖు నాడు.